హాయ్ అండి, డాక్టర్ సుధా నాలెడ్జ్ క్వెస్ట్.
విన్నారు కదా, అసలు ఆ పేరేంటో కూడా నాకు తెలియదు, అది పలకడం కూడా నాకు రాదు. ఆ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు మా చిన్నోడు ఉన్నాడనమాట. నాకు ఆ ఆ పదం పలకడం కూడా రావట్లేదని చెప్పి మా చిన్నోడిని పిలిచి మరీ చెప్పాను. అలా ఉంటుందన్నమాట. పెద్ద బాబుకి చిన్న బాబుకి ఇద్దరికి ప్రాజెక్ట్ వర్క్లు అయితే ఇచ్చారనమాట. సైన్స్ ఎక్స్పో అయితే జరిగింది. ఇక ఆ రోజు నుంచి నాకు ఇక నిద్ర లేదనమాట. ఈ ఇద్దరికి ఇచ్చారు కదా, నా వల్ల వద్దా లేదా అవి చేయటం అని. మా పెద్ద బాబుకేమో ఫేసెస్ ఆఫ్ ది మూన్ అని ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చారు. నాకు వచ్చినట్టయితే నేనైతే చేశాను అనమాట. Seven days moon different different టైప్లో ఉంటుందంట. సెవెన్ బాల్స్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ అయితే వైట్ కలర్ అయితే వేసేసాను. హాఫ్ అయితే వైట్ వేసాను. ఇంకొక హాఫ్ ఉంటుంది కదా, దాంట్లో నేను బ్లాక్ కలర్ అయితే వేసాను అనమాట. ఇంకా మూను డిఫరెంట్ టైప్స్ అయితే చూపించాను అనమాట. ఒకటేమో ఫుల్ మూను, ఒకటి హాఫ్ మూను, అలా అయితే అన్నీ సెట్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఇక అన్నీ నాకు పెద్ద టాస్క్ ఏంటంటే అందులో మిడిల్లో ఎర్త్ని పెట్టాలన్నమాట. ఎర్త్ పెద్ద బాల్ అయితే తీసుకుని దానికి పెయింట్ చేసి ఎర్త్ని అయితే పెట్టాలంట. దానికి మోటార్ సెట్ చేయాలి. మోటార్ సెట్ చేయడమే నాకు పెద్ద టాస్క్ అనమాట. మా పెద్దబాబు మోటార్ అయితే సెట్ చేశాడు ఎలాగోలా, వాడికి తెలుసు. అప్పటిప్పుడు అలాంటివి అయితే ప్రయోగాలు వాడే చేస్తూ ఉంటాడు ఇంట్లో. మోటార్ అంటే వైర్ కనెక్షన్ ఉంటుంది కదా, ఆ వైర్ కనెక్షన్ మనకైతే కొంచెం కూడా ఐడియా లేదనమాట. ఇక వీళ్ళ ప్రాజెక్టులు ఏమో కానీ ఆ ఫ్లోర్ అంతా రంగులు రంగులు పోసారనమాట. అదేంటో అప్పటి వరకు చేసేటప్పుడు బాగానే ఉంటాను, ఎప్పుడైతే ఇక తీసి ఆ ప్రాజెక్టులు పక్కన పెట్టేసి పైకి లేచి ఇల్లు ఊడవాలి అన్నప్పుడు వస్తుంది అనమాట కోపం. ఎందుకంటే ఇల్లంతా కట్ చేసిన పేపర్లే ఉంటాయి అన్నమాట. కానీ తప్పదు కదా, మన పిల్లల కోసం వాళ్ళని ఎంకరేజ్ చేయాలి కదా. ఎలాగైతే మొత్తం ప్రాజెక్ట్ వర్క్ అయితే పూర్తి చేసాం. మా అబ్బాయి అయితే స్కూల్లో స్పీచ్ ఇచ్చాడనమాట, అదైతే పెట్టాను.
Morning, respected judges. This is me, Satvik from fourth A. Welcome to Doctor Sudha Knowledge Quest. Today I'll speak about the phases of the moon. The moon flows around the earth. It looks different on different days. Sometimes we see full moon, sometimes half moon, and sometimes we cannot see the sun. These phases are called phases of the moon. When we see the full bright moon, it's called full moon. When we cannot see the full bright moon, it's called new moon. The moon changes its face every night and takes above one month to complete this all. Thank you.